సదాశివపేటలో Mlaచింతప్రభాకర్ అంబేద్కర్ సంఘాల నాయకులతో కలిసి కరపత్రం ఆవిష్కరించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని తన నివాసంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర సత్యరూప నాటకం ప్రదర్శన కరపత్రాన్ని ఆవిష్కరించిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతప్రభాకర్, అంబేద్కర్ సంఘాల నాయకులు.
ఏప్రిల్ 2వ తేదీ నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర నాటక ప్రదర్శన సంఘం శరణం గచ్చామి కార్యక్రమాన్ని సదాశివపేటలో ఎన్ గార్డెన్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిని ఆహ్వానిస్తూ ఈరోజు ఆయన చేతుల మీదుగా కరపత్రాన్ని కూడా ఆవిష్కరించడం అనేటువంటిది జరిగింది. ఏప్రిల్ 2వ తారీఖు నాడు సాయంత్రం 6 గంటలకు జరగబోయేటువంటి కార్యక్రమంలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజు మన సదాశివపేట పట్టణంలో N gardens function hall bypass రోడ్లో సంఘం శరణం గచ్చామి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర మరియు ఆశయాలు, లక్ష్యాలు, ఆయన చేసినటువంటి కృషి మీద ఒక నాటకం ప్రదర్శించబడుతుంది. ఈ నాటకం సదాశివపేట పరిసర ప్రాంతాల్లో నుంచి విద్యావంతులుగా ఎదిగి ఉద్యోగాలు చేస్తూ మరి పదవి విరమణ చేసినటువంటి మరి వారు ఔత్సాహికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ గారు ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం కోసము, సామాజిక న్యాయం కోసము తన జీవిత పర్యంతం కృషి చేసినటువంటి అంశాలు అనేకం ప్రదర్శించబడతాయి. మరి ఒకప్పుడు ఈ దేశంలో పరిస్థితులు, సమాజం ఎట్లా ఉండే, వాటిని తను ఏ విధంగా పోరాటం చేసి ప్రజలందరికీ సమానమైనటువంటి జీవితం పొందే విధంగా ఒక చక్కటి రాజ్యాంగాన్ని రూపొందించి ఏదైతే మరి ఇవ్వడం ద్వారా ఈరోజు పాలన కొనసాగుతూ, సంక్షేమం, అభివృద్ధి కొనసాగుతూ ప్రజలందరూ సమానత్వం దిశగా ప్రయాణిస్తున్నారంటే అది అంబేద్కర్ గారి యొక్క కృషి. మరి అట్లాంటి అంబేద్కర్ గారు మరి ఆయన జీవితంలో చేసినటువంటి పోరాటాన్ని మరియు ఫలితాలను, మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను కళ్ళకు అద్దినట్టుగా అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వాళ్ళు నిర్వహించబోయేటటువంటి ఈ యొక్క సంఘం శరణం గచ్చామి అంబేద్కర్ జీవిత చరిత్ర మరియు లక్ష్యాలకు సంబంధించినటువంటి నాటకాన్ని మీరంతా సంగారెడ్డి నియోజకవర్గంలోని ప్రజలు మరియు ముఖ్యంగా సదాశివపేట పరిసర ప్రాంతాల్లోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా స్ఫూర్తిని, చైతన్యాన్ని పొందాలని మేము మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. జై భీమ్.